అందరికీ నమస్కారం అండి ఈరోజు నర్సీపట్నం మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేషు ఒక ప్రెస్ మీట్ ద్వారా అచ్చ అచ్చల కోసం శాంతి భద్రతల కోసం మాట్లాడడం అన్నది చాలా విడ్డూరంగా ఉన్నదండి ఆయన హత్యలు చేసినటువంటి వారిని వెనకాలను పెట్టుకొని హత్యల గురించి మాట్లాడడం అనేది ఇంకా హాస్యాస్పదంగా ఉందండి ఇక అయ్యా గణేష్ నేను ఒక విషయం మీకు చెప్పదలుచుకుంటాను నేను కరోనా సమయంలో నీవు ఏదైతే మాస్క్ ఉందో ఆ మాస్క్ ఇవ్వలేదని అడిగినందుకు ఒక దళిత డాక్టర్ని చిత్రహింసలు చేసి ఆయన నీ పా నీ యొక్క కార్యాలయం రప్పించుకొని ఆయనతో బలవంతంగా రాపించుకొని ఆయన చిత్రహింసలు చేసి చంపేసిన దాంట్లో నీ యొక్క పాత్ర ఉందని చెప్పేసి ఆ తల్లి తల్లితలుగా గోడు ఒకసారి వెనవయ్యా నువ్వు మాస్కులు లేవంటూ ప్రభుత్వాన్ని ప్రశ్నించి సస్పెండ్ అయిన నర్సీపట్నం డాక్టర్ సుధాకర్ ను విశాఖ పోలీసులు అరెస్టు చేయడం సుధాకర్ మానసిక పరిస్థితి సరిగ్గా లేదని చాలా అన్యాయంగా ఉందమ్మా ఆ నర్సీపట్నం ఎమ్మెల్యేని ముందు శిక్ష పడాలి వాడికి సపోర్ట్ గా ఉన్న అది ప్రాజెక్ట్ పడాలి అక్కడ డాక్టర్స్ ఉన్నారు ప్రైవేట్ హాస్పిటల్ డాక్టర్స్ వాళ్ళకి పడాలి నేను మాత్రం మాత్రం వదిలిపెట్టేది లేదు వాళ్ళు ఎవరు న్యాయం చేస్తే నేను వాళ్ళ పట్ల ఉండి నిలబడతాను మాట్లాడతాను ఇక రెండోది ఒక మహిళపై అసభ్యకరంగా ప్రవర్తించి కేవలం డబ్బు కోసం బంగారం కోసం ఆయన విజయవాడ తీసుకెళ్ళి ఆ మహిళము హింస పెడితే ఆయన మబ్బిపెట్టి అవ్వాలని చెప్పి దేహశుద్ధి చేసినటువంటి ఆ యువకుడు నీ పార్టీకి సంబంధించిన నీ పార్టీ నాయకుల యొక్క ప్రోత్సాహం లేదా

ఇంకొక విషయం ఏంటంటే నీ ప్రభుత్వంలో ఒక చీపురుపల్లి కళ్యాణ్ రాజు అనే యువకుడు ఏలేరు కాలవలో కాళ్ళు చేతులు కట్టేసి ఏలేరు కాలలో చంపి పడేస్తే ఇప్పటి వరకు అది ఎవరు చేశారు ఏమి చేశారనేది కనీసం ఎంక్వైరీ చేయించి ఆ విషయాన్ని ప్రజలకు తెలియజేసావయ్యా గణేష్ నువ్వు ఎందుకు చేయలేదు నువ్వు ఎందుకు చేయలేదంటే అందులో నీ యొక్క పాత్ర ఉన్నది అందువల్ల చేయలేదు ఇప్పుడు మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది దాని తాలూకలో ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా శిక్షిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నానండి ఇంకా అంతకంటే ఇంకో మూడో విషయం ఏంటంటే నీ పార్టీ తాలూకా ముఖ్య నీ యొక్క అనుచరుడు ఎవరైతే ఉన్నారో మాకువేరుపాలెం మండలంలో అక్రమంగా ఇసుక తోలుతూ ఆ ఇసుక తోలుతున్న భాగంలో పెదపల్లి సాయి లక్ష్మణ్ సత్యనారాయణ అనే యువకుని ఇరవై ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై మూడో తారీఖున నీ ట్రాక్టర్ ఎక్కించేసముని తొక్కించేస్తే చనిపోతే వారిపై ఏం చర్యలు తీసుకున్నారయ్యా ఆ కుటుంబాన్ని నువ్వేమైనా ఆదుకున్నావా నువ్వు నువ్వు ఆదుకోకపోతే మా యొక్క నాయకుడు విజేయు లోకేష్ గారు ఆ కుటుంబాన్ని ఆదుకున్నారన్న విషయాన్ని గుర్తుపెట్టుకోమని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను ఇక మూడది అదే మహకూరపాలెం మండలానికి సంబంధించి వెంకటాపురంలో ఉన్నటువంటి ఒక యువకుని సోషల్ మీడియాలో ఏదో పోస్ట్ పెట్టారన్న ఉద్దేశంతో గాజువాకలో కిడ్నాప్ చేసి ఆయన నమ్మో ఇష్టం వచ్చినట్టు చిత్రహింసలు చేసినటువంటి మీ పార్టీ నాయకులు నువ్వు కదా ఇవన్నీ పెట్టుకొని నువ్వు మాపై అన్నో బురద బురద జల్లడం అనేది ఎంతవరకు సమంజసం అన్నది ఒకసారి ఆలోచించమని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను ఇక నాలుగో విషయానికి వస్తే ఇసుక గురించి నువ్వు మాట్లాడుతున్నావు ఇసుక గురించి అక్రమంగా జరుగుతుందంటే మేము అడ్డుకోవడం మా మాపై కేసులు పెట్టేస్తున్నారన్నారా అయ్యా గణేష్ నువ్వు ఏమైనా ఇసుకలో అక్రమం జరిగిందంటే ఆధారాలతో నిరూపించయ్యా నిరూపించడం మానేసి ఇలాంటి చేతకాన్ని మాట్లాడడం అన్నది ఎంతవరకు సమంజసమయ్యా అదే ఇసుకలో ఏదైతే గబ్బాల్లో ఇసుకుందో ఆ ఇసుకకి అనుమతి లేకుండా అక్రమంగా తవ్వారని చెప్పేసి ఆ కంపెనీకి పద్దెనిమిది కోట్ల రూపాయలు ఫైన్ వేశారు ఆ ఫైన్ వేస్తే అందులో నీ యొక్క నీ యొక్క పాత్ర లేదని చెప్పేసి నువ్వు చెప్పగలవు నువ్వు ఇదన్నీ కప్పు పిచ్చుకోడానికి అక్రమం జరిగిపోతుంది ఇది చెప్పించని చెప్పేసి నాటకాలు నాటితే ఎవర్నంత తర్ నువ్వు ఇకనైనా సరే నువ్వు మీ పార్టీ ఎలాగో శవాల మీద పుట్టినటువంటి పార్టీ అది ఎలాగో కన్ఫామ్ అందు అందులో ఎవరికీ అనుమన్ లేదు ఇకనైనా సరే శవ రాజకీయాలు చేయడం మానేసి నువ్వు మేము చేసినటువంటి అభివృద్ధిని అదేమో చూసి ఓర్వలేక నీ ఇష్టం వచ్చినట్టు శవరాజుకి ఎక్కడ ఎవరో చనిపోతే ఎక్కడ శవం ఉంటే అక్కడికి వాలిపోయి నువ్వు శవాలను అడ్డు పెట్టుకుని రాజకీయం చేసి లబ్ధి పొందితే ప్రజలు సహించే ప్రసక్తి లేదని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను ఇకపోతే ఈ రాష్ట్రంలో కానీ అదేవిధంగా నర్సీపట్నం నియోజకవర్గంలో కానీ గత ఐదు సంవత్సరాల్లో ఎన్ని అక్రమాలు జరిగాయి ఎన్ని ఆడపిల్లల మీదమో రేపులు జరిగాయి మా ఎన్ని ఆడపిల్లల్ని హింసించారు ఎన్ని హత్యలు జరిగాయి వాటి అన్నిటిని చూసి ఈ ప్రజలు మిమ్మల్ని అమ్మోని తరిమి తరిమి కొడితే ఇంకా మీకు బుద్ధి రాకపోతే ఇంకేం చెప్పాలయ్యా ఇకపోతే నిన్న జరిగినటువంటి మర్డర్ విషయంలో పోలీసులు విచారణ జరిపారు విచారణ జరిపి అదే ప్రెస్ మీట్ ద్వారా ఆ విచారణలో ఉన్నటువంటి ఎంక్వైరీలో ఉన్నటువంటి భాగామో తెలియజేశారు అదేంటంటే ఇది మద్యం సేవించి వచ్చినటువంటి తగులో క్షణిక ఆవేశంగా జరిగింది తప్పించి ఉద్దేశపూర్వకంగా ఎక్కడ జరగలేదని చెప్పేసి వారు తెలియజేయడం జరిగింది అటువంటిది పట్టుకొని నువ్వు వాటి కూడా మా మీద మా నాయకుల మీద అన్నది బురద జల్లడం అన్నది మంచి పద్ధతి కాదు నీకు ఏవైనా చేతనవుతే ప్రజలకు మేలు చేయి ప్రజలకు మేలు చేసి ఆ విధంగా లబ్ధి పొందాలి చెప్పించి శవాల మీద రాజకీయాలు చేస్తే సహించేది లేదు నువ్వు ఈ నర్సీపట్నం నియోజకవర్గంలో చేసినటువంటి అక్రహాలు అక్రమాలు అవన్నీ బయటకు తీసి అతి త్వరలో నిన్ను శిక్ష పడేలాగా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను గౌరవ్ స్పీకర్ గారు పోలీసు వారికి ఒకటే చెప్పారు ఎక్కడైనా సరే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే ఎవరైనా సరే ఉపేక్షించొద్దు చట్టపరంగా శిక్షించాలని చెప్పేసి ఆయన ఆదేశాలు ఇవ్వడం జరిగింది దాని ప్రకారంగానే వెళ్తున్నాం తప్పించి మీలాగే ఎటువంటి ఆలోచనలు పడవని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ప్రజలకు ఒకటే వినమించుకుంటున్నానండి గణేష్ ఇటువంటి శివరాజకీయాలని ఆ దాంట్లో ఆ ట్రాప్లో పడకుండా మేము చేస్తున్నటువంటి అభివృద్ధిని కానీ దాన్ని చూసి ఈ వంద రోజుల్లో చేసినటువంటి కార్యక్రమాలని ఒకసారి చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను